ఈ శ్రేష్టమైన ఉదయకాలమునకు దేవుడు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగాన్ని మనము చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 2వ వచనాన్ని మనము చదువుకుందాం. ఎఫెసీ 5:2. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకొనెను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసు కల్వారి సిలువలో మన నిమిత్తము అర్పణగా బలిగా అప్పగించుకున్న ముఖ్య కారణము మనము పరిమళ వాసనగా ఉండడానికి. హల్లెలూయా. పరిమళ వాసన. నిన్ను దేవుడు ఒక పరిమళ వాసనగా ఉంచాలని కోరుకుంటున్నాడు. హల్లెలూయా. మరి పరిమళ వాసన అంటే మరి చక్కని ఎంతో ఇష్టం పుట్టించే ఒక సెంటును లేదా వాసనను మనము ఎంతో ఆశగా ఆగ్రానిస్తాం, ఎంతో ఆశగా స్వీకరిస్తాం. అట్టి మంచి వాసన ఈ లోకానికి మనం పంచేవారిగా ఉండాలని ప్రభు అయిన యేసు తన రక్తముతో మనను కడిగివేశాడు, మనను పరిశుద్ధపరిచాడు. హల్లెలూయా. ఒక కాలంలో మనము మృత వాసన కలిగి ఉన్నాం. మృత వాసనతో మనం నింపబడి ఉన్నాం. మన క్రియలు మృత క్రియలుగా ఉన్నాయి. కానీ దేవుడు ఏం చేస్తున్నాడంట? మనను పరిమళ వాసనగా మార్చాడంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి రెండో కొరింథీయులకు రాసిన పత్రిక, రెండో కొరింథీ 2వ అధ్యాయము, రెండో కొరింథీ 2వ అధ్యాయము 15వ వాక్యంలో దేవుని వాక్యం ఇలా చెప్తుంది: రక్షింపబడు వారి పట్లను నశించు వారి పట్లను మేము దేవునికి క్రీస్తు సువాసనై ఉన్నాము. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి రక్షించబడే వారికి, నశించే వారికి మనము ఎటువంటి వాసన ఉండాలంట? క్రీస్తు సువాసన ఉండాలంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీలో నుంచి క్రీస్తు సువాసనగా బయటికి రావాలి. క్రీస్తు యొక్క వాసన నీ నుంచి బయటికి రావాలి. హల్లెలూయా.
నీ నుంచి వచ్చే ఆ క్రీస్తు సువాసన మరి నశించు వారికి, రక్షింపబడు వారికి ఇద్దరికీ ఆ క్రీస్తు సువాసన వెదజల్లే వ్యక్తిగా నువ్వు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. మరి క్రీస్తు సువాసన నీలో ఉండాలి అంటే ఎట్లా క్రీస్తు సువాసన నీలో వస్తుంది? క్రీస్తు సువాసన మనలో కలగాలంటే క్రీస్తు పోలిన జీవితం మనం కలిగి ఉండాలి. మనము ఏ సెంటు పూసుకుంటామో ఆ సెంటు వాసన మనకు వస్తుంది. అంతేగాని మనం ఏ సెంటు పూసుకోకపోతే సెంటు వాసన ఎలా వస్తుంది? అదేవిధంగా క్రీస్తు యొక్క క్రియలు మనలో ఉన్నప్పుడు క్రీస్తు యొక్క సువాసన నీ నుంచి వెదజల్లుతుంది. మనం జీవించే ప్రతి క్షణము క్రీస్తు పోలిన క్రియలు మనం చేయగలగాలి. అప్పుడు క్రీస్తు యొక్క సువాసన నీ నుంచి వస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి 16వ వచనం చెప్తుంది, నశించు వారికి మరణార్థమైన మరణ వాసనగాను, రక్షింపబడు వారికి జీవార్థమైన జీవపు వాసనగాను మనం ఉన్నాం. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. వాసనలు రెండు రకాలు ఉన్నాయంట. ఒకటి మరణ వాసన, ఇంకోటి జీవపు వాసన. మరి కొంతమంది జీవితాల్లో ఎలా ఉంటుందంటే వారి జీవితాలు మరణ వాసనతో నింపబడి ఉంటాయి. వారు చేసే క్రియలను బట్టి వారు మరణ వాసన కలిగి ఉంటారు. అందుకే మత్తయి సువార్త 23వ అధ్యాయంలో, మత్తయి సువార్త 23వ అధ్యాయము మరి 27, 28 వచనాలు మనం చదివితే దేవుని వాక్యం ఇలా చెప్తుంది. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు సున్నం కొట్టిన సమాధులను పోలి ఉన్నారు. అవి వెలుపల శృంగారముగా అగపడును గాని లోపల చచ్చిన వారి ఎముకలతోనూ సమస్త కల్మషముతోనూ నిండి ఉన్నది. అలాగే మీరు వెలుపల మనుషులకు నీతిమంతులుగా అగపడుచున్నారు, కానీ లోపల వేషధారణతోనూ అక్రమముతోనూ నిండి ఉన్నారు. చూసారా, దేవుని వాక్యం ఇక్కడ చెప్తుంది. అనేకులు ఎట్లుంటారంట, సున్నం కొట్టిన సమాధి అందంగా బయటికి కనిపిస్తుంది సమాధి, కానీ లోపల ఉన్నటువంటి మరణపు వాసన మరి అది తెరవబడితే కానీ తెలియదు.
కాబట్టి మరణపు వాసన ఎప్పుడు వస్తుందంట? ఆయన చెప్తున్నాడు, లోపల వేషధారణ అక్రమము కలిగి పైకి సున్నం కొట్లాగా, సున్నం కట్టిన సమాధుల్లాగా టిప్ టాప్గా రెడీ అయిపోవడం, మంచిగా సూటు బూట్ వేసుకొని చక్కగా సెంట్ కొట్టుకొని రెడీ అయిపోయేసి మరి చక్కగా నీట్గా కనపడ్డాం. అది పైకి ఎట్టుంటుందంట? సున్నం కొట్టిన సమాధిలాగా ఉంటుంది. లోపలున్నటువంటి అక్రమము, లోపలున్న వేషధారణ మరి ఎప్పుడైతే అంతరంగమును గమనించే ప్రభు వారి అంతరంగాన్ని చూస్తాడో అక్కడ మరణపు వాసన కనిపిస్తుందట. ఈ దినము మనలో మరణపు వాసన ఉందా? క్రీస్తు యొక్క సువాసన మనము కలిగి ఉంటున్నామా? క్రీస్తు యొక్క సువాసనతో మనము నింపబడుతున్నామా? ఇతరులకు మనము పరిమళ వాసనగా ఉంటున్నామా అనేది మనం ప్రశ్నించుకోవాలి. ఎందుకంటే నిన్ను పరిమళ వాసనగా చేయడానికి ప్రభు అయిన యేసు తన్ను తాను బలిగా అర్పించుకున్నాడు. హల్లెలూయా. ఆయన కార్చిన ప్రతి రక్తపు చుక్క నిన్ను నీ జీవితాన్ని ఒక అద్భుతమైన సువాసనగా మార్చాడట. హల్లెలూయా. మరి దేవుని వాక్యం చెప్తుంది, ఎఫెసీయులకు రాసిన పత్రికలో 5వ అధ్యాయం, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము మరి 8వ వచనం నుంచి దేవుని వాక్యం చెప్తుంది, మీరు పూర్వమందు చీకటై ఉంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. హల్లెలూయా. పూర్వమందు మనము మరణపు వాసన కలిగి ఉన్నాం, మరణానికి సంబంధమైన క్రియలు చేస్తూ ఉన్నాం. మనల్ని చూసిన వాళ్ళు మృత క్రియలు వీరు చేయుచున్నారు అనే విధంగా మన జీవితాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు ప్రభువునందు మనం ఏమైనాము? మనం వెలుగయ్యాం, జీవపు వాసన కలిగి ఉన్నాం. హల్లెలూయా. ఆ జీవపు వాసన కలిగిన వాళ్ళు ఏం చేయాలంట? 9వ వచనం చెప్తుంది, వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమను వాటిలో కనబడుచున్నది. హల్లెలూయా. కాబట్టి సువాసనగా నువ్వు ఉండడానికి, క్రీస్తు సువాసన ఉండడానికి మనలో సమస్త విధములైన మంచితనం మనలో కనపడాలి. హల్లెలూయా. ప్రభువు తన మంచితనం అంతటిని శిలువ మీద నీ పక్షమున కనబరిచాడు.
కల్వారి శిలువలో ఆయన ప్రాణం పెట్టుట ద్వారా మనము అయోగ్యులము, అపాత్రులమైన మన పట్ల తన మంచితనాన్ని, తన ప్రేమను కనబరిచి మనను పరిశుద్ధపరిచాడు. అట్టి క్రీస్తు యొక్క మంచితనాన్ని, నీతిని, సత్యమును మనము కలిగి ఉన్నప్పుడు మరి మృత వాసన కొడుతున్నటువంటి ఈ లోకంలో జీవపు వాసనను మనం కలగజేయగలం. జీవపు వాసన కలిగి మనము జీవించగలం. కానీ ఇట్టి జీవపు వాసన అనేకులలో కనబడినందువల్ల, అనేకులలో అట్టి జీవపు వాసన కనబడదు. కాబట్టి దేవుడు ఏమంటున్నాడు? ప్రకటన గ్రంథము 3వ అధ్యాయంలో, ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం మొదటి వచనము ఆయన ఏం చెప్తున్నాడు? మరి సార్దీస్లో ఉన్న సంఘపు దూతకి ఇలాగ వ్రాయుము, 7 నక్షత్రములను దేవుని ఏడాత్మలు గలవాడు చెప్పు సంగతులు ఏమనగా, నీ క్రియలు నేను ఎరుగుదును, ఏమనగా జీవించుచున్నావన్న పేరు మాత్రమున్నది కానీ నీవు మృతుడవే. కాబట్టి జీవించుచున్నామన్న పేరు చాలా మందికి ఉంటుందంట, కానీ లోపల మృత క్రియలతో నింపబడి ఉంటుంది. మరణపు వాసన వారి యొక్క క్రియల ద్వారా బయటపడతాయి. అందుకే దేవుడు ఆ 2వ వచనంలో చెప్తాడు, నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనబడలేదు, కనుక జాగరూకుడివై చావనై ఉన్న మిగిలిన వాటిని బలపరచు అంటున్నాడు. హల్లెలూయా. కాబట్టి దేవుని ఎదుట మన క్రియలు సజీవమైనవిగా ఉంటున్నాయా, మృత క్రియలుగా ఉంటున్నాయని మనం గమనించుకోవాలి. ఎందుకంటే ఆయన సజీవులకును మృతులకును తీర్పు తీర్చు దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. ఆయన తనకు పరిమళ వాసనగా ఉండడానికి మనల్ని జీవింపచేశాడు. జీవింపచేసిన మనము జీవపు క్రియలతో మన జీవితాన్ని నింపుకోవాలి. జీవపు క్రియలు కలిగిన వారముగా మనం ఈ లోకంలో జీవించాలి. ఒక సాక్ష్యమైన జీవితాన్ని నీవు నేను కలిగి ఉండాలి. హల్లెలూయా. అట్టి జీవపు క్రియలు నీలో ఉన్నప్పుడు దేవుని ఎదుట నువ్వు సంపూర్ణుడిగా కనిపిస్తావు, పరిపూర్ణుడిగా కనిపిస్తావు. హల్లెలూయా. ప్రభు అయిన యేసు ఎందు నిమిత్తము నీ కొరకు తన్ను తాను బలిగా అప్పగించుకున్నాడో ఆ మరణానికి, ఆ ఘోరమైన మరణానికి, ఆ సజీవ బలిగా అప్పగించినటువంటి ఆ యేసు యొక్క మరణానికి తగిన అర్థవంతమైన జీవితాన్ని మనం జీవించగలం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎప్పుడైతే నువ్వు క్రీస్తు పోలి జీవిస్తూ ఉంటావో నీ నుంచి ఒక అద్భుతమైన సువాసన, అనగా క్రీస్తు పోలికతో నింపబడిన సువాసన ఈ లోకమునకు వెదజల్లుతాం.
ఈ లోకము నిన్ను చూసినప్పుడు నీ యొద్దకు లోకము ఆకర్షించబడుతుంది. ప్రభు అయిన యేసు ఈ లోకంలో ఉన్నప్పుడు జనులు ఆయన ఎక్కడున్నాడని వెతికి ఆయనను వెంబడించడం ప్రారంభించారట, ఆయన అనుసరించడం ప్రారంభించారట. ఎందుకని? ఆయనలో సువాసన వెదజల్లుతుంది. నీతి క్రియలు, పరిశుద్ధమైన క్రియలు ఆయనలో కనబడుతున్నాయి కాబట్టి జనులు ఆయన యొద్దకు ఆకర్షించబడ్డారు. హల్లెలూయా. ఈ దినమున నీవు నేను అనేకుల్ని దేవుని వైపు నడిపించాలంటే మనము క్రీస్తు సువాసనను కలిగి ఉండాలి. క్రీస్తు పోలిన జీవితం మనం కలిగి ఉండాలి. మనము మృత క్రియలైనటువంటి పాపపు క్రియలను విడిచిపెట్టి, ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టి క్రీస్తు పోలికలో పరిశుద్ధతలో మనం అంతకంతకు ఎదగడం ప్రారంభించాలి. పరిశుద్ధతలో, పవిత్రతలో మనము అంతకంతకు బలపరచబడి ఉన్న వారిగా మనం జీవించాలి. అప్పుడే మనలో జీవపు వాసన వస్తుంది. అందుకే 2 కొరింథీ 7వ అధ్యాయం మొదటి వచనంలో దేవుని వాక్యాన్ని ఈ విధంగా చెప్తుంది. 2 కొరింథీ 7:1, ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనను పవిత్రులుగా చేసుకుందుము. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి దేవుడు అనేక వాగ్దానాలు, అనేకమైన ఆశీర్వాదాలు, నిన్ను తన యొక్క పరిమళ వాసనగా ఆయన ఉంచుకోవాలని ఆశపడి నీ కొరకు తను తాను బలిగా అర్పించుకున్నటువంటి ఆ దేవుని భయము మనలో ఉన్నప్పుడు మనం పరిశుద్ధంగా జీవిస్తాం. ఆ దేవుని భయం మనలో ఉన్నప్పుడు నా కొరకు సమస్తాన్ని అప్పగించుకున్నటువంటి ఆ దేవునికి నేను లోబడాలి, నేను ఆయనకు సాక్షిగా జీవించాలని తపన మనలో ఉన్నప్పుడు మనం పరిశుద్ధంగా జీవించి శరీరానికి ఆత్మకు కలిగిన సమస్త కల్మషమును మనం యేసు రక్తంతో ప్రతిదినము కడుక్కుంటుంటాం. యేసు రక్తంతో ప్రతిదినం కడుక్కుంటుంటాం. ఎందుకంటే దేవుని వాక్యం చెప్తుంది ప్రసంగి గ్రంథము 10వ అధ్యాయము మొదటి వచనంలో దేవుని వాక్యము ఈ విధంగా చెప్తుంది. బుక్కావాని తైలములో చచ్చిన ఈగలు పడుట చేత అది చెడు వాసన కొట్టును. బుక్కావాని తైలంలో చచ్చిన ఈగలు పడ్డాయనుకోండి, అది చెడు వాసన కొడుతుందంట. ఎంత మంచి అత్తరైనా, ఎంత సువాసన ఇచ్చే సెంట్ అయినా కూడా దాంట్లో చచ్చిన ఈగలు పడ్డాయంటే ఆ సెంట్ ఏమవుతుంది? చెడు వాసన.
సువాసన ఇవ్వకుండా తైలము చెడు వాసన కొడుతుంది. అదేవిధంగా ప్రతి పాపము కూడా చచ్చిన ఈగతో సమానం. ప్రతి పాపపు క్రియలు చచ్చిన ఈగలు లాంటివి. ఈ చచ్చిన ఈగలు ఎప్పుడైతే మన జీవితంలో కనిపిస్తాయో, మృత క్రియలు మన జీవితంలో కనిపిస్తాయో, క్రీస్తుకు విరోధమైనటువంటి జీవితము మన జీవితంలో కనిపిస్తుందో, ఒకటి ఈ లోకము మనము ఎవరిని గ్రహిస్తుంది? మనము క్రీస్తుకు విరోధమైన జీవితము జీవిస్తున్నామని గ్రహిస్తుంది. రెండవది, మనలో చెడు వాసన బయటకు వస్తుంది. మనలో పరిమళ వాసన పోయి చెడు వాసన బయటకు వస్తుంది. కాబట్టి నీలో ఎటువంటి వాసన ఈరోజు లోకము మరి నశించువారు, జీవించువారు ఎటువంటి వాసన ఆగ్రహిస్తున్నారు? ఎటువంటి వాసన నువ్వు ఇస్తున్నావు? నీ యొద్ద పరిమళ వాసన ఉందా? నీవు క్రీస్తు యొక్క సువాసనగా జీవిస్తున్నావా, లేక చెడు వాసన కొడుతున్నావా? చెడు వాసన కప్పుకోవడానికి లోకంలో ఉన్నటువంటి సెంట్లు, లోకంలో మనుషుల ముందు మంచిగా జీవిస్తున్నట్టు నటన, మరి సున్నం కొట్టినటువంటి సమాధుల్లాంటి జీవితము కలిగి మనం ఉంటున్నామా? అది చెడు వాసన ఒక దినం బయటికి కంపల్సరీ కొడుతుంది. ఒక మురుగును తీసుకొచ్చి దాన్ని ఎంత కప్పిపెట్టినా ఆ వాసన ఒకరోజు బయటికి రావాల్సిందే. అదేవిధంగా నేను మంచివాడిని, నేను పరిశుద్ధుణ్ణి అనుకుంటూ లోపలున్నటువంటి మృతక్రియలను బయటికి తీసుకోకుండా దాన్ని ఎంత కప్పిపెట్టినా ఆ చెడు వాసన ఒకరోజు బయటకు కొట్టినప్పుడు మరి దేవుడు అవమానపరచబడతాడు. దేవునికి అవమానకరమైన జీవితం మనం జీవిస్తాం. దాన్ని బట్టి మన క్రియలు దేవుని ముందు సరిగా ఉండవు. కనుక ఈరోజు మనం చెడు వాసనలో ఉన్నామా? క్రీస్తు సువాసన నీ నుంచి వస్తుందా? మరి జీవించు వారికి, మృతులకు, నశించు వారికి, జీవించు వారికి, మనము రక్షింపబడు వారికి ఎటువంటి వాసనను మనం అందజేస్తున్నాం? మన మందిరంలో ఎటువంటి వాసన వస్తుంది? మన ఇళ్ళ దగ్గర మనం ఎటువంటి వాసన ఇస్తున్నాము? మన క్రియలను బట్టి మన వాసన ఇతరులు ఆగ్రహించగలరు. మన నోటిని, మన క్రియలను మనం అదుపు చేసుకున్నప్పుడు మన నుంచి ఎటువంటి వాసన వస్తుంది? మరణపు వాసన. ఆ మరణపు వాసన నువ్వు ఎటువంటి వ్యక్తివని ఈ లోకానికి తెలియపరుస్తుంది.
కాబట్టి మన క్రియలను పరీక్షించుకుందాం, పరిశీలించుకుందాం. యేసయ్య దగ్గర వాటిని విడిచిపెడదాం, ఒప్పుకొని విడిచిపెడదాం. మనము జీవపు వాసన కలిగిన వారంగా జీవించేందుకు ప్రతి విధమైనటువంటి చచ్చిన ఈగ లాంటి స్వభావాలని దేవుడు తొలగించాలని దేవుణ్ణి అడుగుదాం. దేవుడు అట్టి కృప దయచేసి మనల్ని జీవపు వాసనతో నింపుతాడు. క్రీస్తు సువాసనతో మన జీవితాలని పరిశుద్ధపరిచి ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులైన మా తండ్రి, కృప కలిగిన మా నాయన, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాయన, మేము పరిమళ వాసనగా మా జీవితాలు ఉండడానికి మా కొరకు నైనా బలిగా అర్పణముగా అప్పగించుకున్న ప్రభు అయిన యేసు మీకు స్తోత్రాలయ్యా. మీరు కార్చిన రక్తపు చుక్కలు మాలో ఉన్నటువంటి చెడు వాసనను తండ్రి, మురికి వాసనైన పాపపు క్రియలను నైనా తండ్రి కడిగి వేయబడి పరిశుద్ధపరచబడి ఈ దినముననైనా మేము పరిమళ వాసనగా ఉంటున్నాం. మరి ఎటువంటి తండ్రి శరీర సంబంధమైన క్రియలు తిరిగి మాలో చేరి అయినా ఎటువంటి అక్రమము, ఎటువంటి పాపం మాలో చేరి అయ్యా తిరిగి అట్టి చెడు వాసన మాలో రాకుండా పరిశుద్ధమైన సువాసన, క్రీస్తు యొక్క సువాసన మేము కలిగి జీవించేందుకు మా దగ్గర ఉన్నటువంటి ఆ పరిశుద్ధ క్రియలను బట్టి నీ యొక్క సువాసన ఇతరులు ఆగ్రహించి నైనా నీ వైపు తిప్పబడేందుకు మమ్మల్ని మీరు వాడుకోమని, మమ్మల్ని మా కుటుంబాలు అట్టి పరిమళ వాసనగా జీవించేందుకు, అట్టి జీవితం జీవించడం ద్వారా ఇదిగో తండ్రి మా ఇరుగు పొరుగు వారు, మేము ఉద్యోగం చేస్తున్న స్థలములలో, మేము చదువుకుంటున్న స్థలములలో అయినా తండ్రి మేము సేవ చేస్తున్న స్థలములలో నీకు సాక్షిగా తండ్రి ప్రతి స్థలములోనైనా నీకు మహిమ తెచ్చే పరిమళ వాసనగా మేము జీవించేందుకు సహాయం చేయమని, మమ్మల్ని పరిశుద్ధపరచమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.